హలో దోస్తులు, welcome to my channel Bannu Venugopal. ఇవైతే మడుగులండి, చాలా క్రిస్పీగా ఉంటాయి. ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇవి ఒక వారం 10 రోజుల దాకా నిలవ ఉంటాయండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరి ఎట్లా చేయాలో చూద్దామా? దీనికోసం ముందుగాల ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్ శనగపిండి, ఒక కప్పు బియ్యం పిండి వేసుకొని కలుపుకోవాలి. రెండు సమానంగా వేసుకోవాలండి, శనగపిండి బియ్యం పిండి. తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారం వేసుకొని కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం ఓమ కూడా వేసుకోవాలి. ఓమ వేసుకోవడం వల్ల మనకి డైజెషన్ మంచిగా అవుతుంది ఈ ఓమ. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకుంటాం కదా, ఆ ఆయిల్ని ఒక గరిట తీసుకొని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇట్లా వేడి నూనె వేయడం వల్ల మనకి మడుగులు అనేది క్రిస్పీగా మంచిగా కాలుతాయి. ఇట్లా వేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఇలా చేస్తే ముద్దలాగా రావాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొంచెంగా నీళ్లు వేస్తూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చూడండి, పిండి అనేది ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటేనే మనకి మడుగులు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా పిండి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే నేను ఒక మడుగుల పావు తీసుకుని దానికి ఇలా సన్నని హోల్స్ ఉన్న బిల్ల ఉంటుంది కదా, అది ఫిక్స్ చేసుకొని దానికి కొంచెం ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ రాసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక 2 ప్లేట్లు తీసుకొని వాటికి కూడా ఆయిల్ రాసుకొని ఈ మడుగుల పావులో చిన్న పిండి ముద్దను తీసుకొని వేసుకొని మడుగులాగా ఒత్తుకోవాలి. మేమైతే దీన్ని మడుగుల పావే అంటామండి. చూడండి, ఇలా వేసుకొని ప్లేట్లకి ఆయిల్ రాసుకున్న తర్వాత ప్లేట్ల మీద వేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ తీసుకొని వేడైన తర్వాత మనం ముందుగా చేసుకున్న మడుగులని ఇందులో వేసుకొని కాల్చుకోవాలి. చూడండి, ఈ మడుగులు కాలడానికి ఎక్కువ టైం తీసుకోదు, అస్సలు తొందరగా ఫ్రై అవుతాయి. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే డైరెక్ట్గా కూడా ఈ ఆయిల్లో వేసుకోవచ్చు. చూడండి, నేను చూపిస్తున్నట్టు మీరు డైరెక్ట్గా కూడా ఆయిల్లో వేసుకోవచ్చు. ఇలా వేయలేని వారు అలా ప్లేట్లలో కూడా వేసుకోవచ్చు అండి. చాలా ఈజీగా అయిపోతుంది. అంతేనండి, ఇలా వేసుకొని కాల్చుకోవడమే. చాలా బాగుంటుంది ఈ స్నాక్. ఇదైతే వారం 10 రోజుల దాకా నిలవ ఉంటుంది, కానీ పిల్లలు మాత్రం ఒక్క రోజులోనే తినేస్తారు, అంత బాగుంటుంది ఈ స్నాక్. ఈ సింపుల్ స్నాక్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.